అవుతుంది. దేవుని వాక్యంలోంచి ఆ కథ ఏంటో మనం చూసినట్లయితే, ఓ రోజు ఓ కుటుంబం అంటే ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక యవనస్తుడు, ఈ ముగ్గురు కూడా కలిసి ప్రయాణమై వెళ్తున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ దగ్గర ఒక గుర్రాన్ని కూడా తీసుకుని వెళ్తున్నారంట. గుర్రాన్ని తీసుకుని వెళ్తుంటే వీళ్ళు ఎక్కడికో ప్రయాణమై ఏదో పని మీద వెళ్తున్నారు. ఈ ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి చెందినోళ్ళు అనమాట. ఈ ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినోళ్ళు. అందులో ఒకడు చిన్నోడు, ఒకడు యవనస్తుడు, ఇంకొకడేమో మా పెద్ద వయసు కలిగినోడు తండ్రి అనమాట అండి. ముగ్గురు ప్రయాణం వెళ్తున్నారు. గుర్రాన్ని తీసుకున్నారు, వాళ్ళ గ్రామాన్ని విడిచిపెట్టారు, పక్క గ్రామం దాటారు, మరో గ్రామానికి వెళ్తున్నారు. ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళని చూసి అన్నారంట, ఒరే నాయనా, గుర్రం ఉంది మీకు, ఆ గుర్రానికి గడ్డేస్తున్నారు, చాలా డబ్బులు పెట్టుకున్నారు, ఖాళీగా తోలికెళ్తున్నారు. అలా ఖాళీగా తోలుకెళ్ళే బదులు ఎందుకు వచ్చింది, ఆ పిల్లోడిని ఎక్కించుకోవచ్చు కదా, ఆడు చిన్నపిల్లోడు కూడా నడుస్తున్నాడు కదా అని చెప్తే, సరే నా పిల్లలిద్దరు నడుస్తున్నారు, చిన్నపిల్లలు కదా అని చెప్పి తండ్రి ఏం చేస్తాడంటే ఈ కొడుకులిద్దరిని గుర్రం మీద కూర్చోబెట్టాడు. ఆ గుర్రం కళ్ళెం పట్టుకుని తండ్రి నడిపించుకుంటూ 2 గ్రామాలు దాటి వెళ్ళాడంటండి. మూడో గ్రామానికి వచ్చేటప్పటికి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ రావి చెట్టు కిందో, గాను చెట్టు కిందో, యాప చెట్టు కిందో, ఆ రచ్చబండ దగ్గర కూర్చున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూర్చుని చూస్తారంట. అరే రే భలేవోళ్ళరా వీళ్ళు, వీళ్ళ తండ్రి ఏమో వయస్సు పెద్దోడుగా ఉన్నాడు, 50 సంవత్సరాలు దాటినట్టుకున్నాయి. ఈ కుర్రోళ్ళు చూస్తే యవనస్తులుగా ఉన్నారు కదా, కనీసం వీళ్ళు బుద్ధి ఉందా బుద్ధి లేదా, వీళ్ళ నాన్నే పైనెక్కించుకోవాలి, వీళ్ళేమో నడిచెళ్ళాలి కదా, వీళ్ళు పైన కూర్చున్నారు, ముసలోడైన తండ్రిని ఏం చేస్తున్నారో నడిపించుకుంటూ వెళ్తున్నారు రా అని చెప్పారంటే. అరే ఆ ఊరిలోనేమో వీళ్ళ చిన్నోళ్ళు అన్నారు, ఈ ఊరు వచ్చేటప్పటికి వీళ్ళ పెద్దోళ్ళు అయ్యారు, నేను ముసలోడు అయిపోయానని చెప్పేసి తండ్రికి బాధ కలిగి తండ్రి ఇప్పుడు కొడుకులిద్దరిని కూడా దింపేస్తాడు. తండ్రి గుర్రం మీద కూర్చున్నాడు. ఇప్పుడు నడుచుకుంటూ ఇంకో 2 గ్రామాలు దాటి వెళ్ళారు. ఆ తర్వాత ఇంకో 2 గ్రామాలు దాటిన తర్వాత ఆ గ్రామస్తులు మాట్లాడుకుంటున్నారంట, బుద్ధి ఉందా బుద్ధి లేదా వీళ్ళకే, ఇలా చేస్తున్నాడు పని, వీడు పెద్దోడై ఉండి కూడా పిల్లలు చేసి నడిపిస్తున్నాడు అని చెప్తే మరలా ఈయన దిగేస్తాడు. మొత్తానికి మరలా ఆ గుర్రాన్ని ఖాళీగా తోలుకుంటూ వాళ్ళు వెళ్ళవలసిన పట్టణానికి వెళ్ళారంటే. ఆ పట్టణస్తులు అన్నారంట, బుద్ధి ఉందా బుద్ధి లేదా మీకు, ఒళ్ళు కొవ్వెక్కి కాకపోతే ఇంత ఖరీదైన గుర్రాన్ని కొనుక్కుని ఇంత సౌపాయం చేసుకుంటూ నడిచి వచ్చారా, అసలు బుద్ధి లేదా మీకు అన్నారంటండి. అంటే లోకం యొక్క తీరు మనం చూసినప్పుడు నువ్వు ఏ పని చేసుకున్నా కానీ, ఏ కార్యం చేసుకుంటున్నా కానీ ప్రతి దాంట్లో ఏమి వెతకాలని చూస్తారండి వాళ్ళు. అమ్మా చెప్పండి, పర్లేదు, మీకు ఎవరికి ఎదురవ్వలేదు అలాంటి పరిస్థితి అండి? నీ కుటుంబంలో నీ బిడ్డలు, నీ భర్త, నీ భార్య, లేకపోతే నీ వ్యవసాయం, నీ పోషణ, నువ్వేదో పడతావు. కానీ వాళ్ళకి అవసరం లేనటువంటి వాటిలో కల్పించుకుని అందులో ఏం వెతుకుతూ ఉంటారండి వాళ్ళు? తప్పులు వెతకడానికి ప్రయత్నం చేస్తుంటారు అనమాట. ఇది లోకం యొక్క తీరు. లోకంలో ఎక్కడ చూసినప్పటికీ సూటిపోటి మాటలు మాట్లాడడానికో, ఎదుటి వ్యక్తి యొక్క తప్పులను ఎంచడానికో, లేకపోతే నువ్వు చేస్తున్న పనిలో అనుమానాలు కలిగించడానికో, నువ్వు చేస్తున్న పనిలో నీకు సలహాలు ఇవ్వడానికే లోకం యొక్క తీరు లోకంలో చాలా బాగా మనకే కనబడుతూ ఉంటుంది. ఇలాగే బబులోను దేశం యొక్క పరిస్థితి కూడా చూసినట్టయితే లోకములో ఉన్నటువంటి పరిస్థితులు మనకు అర్థమవుతూ ఉంటాయి అనమాట అండి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న పరిస్థితులు మనం ఎందుకు తెలుసుకోవాలండి అంటే, మనము ఈ జీవితాన్ని ముగించే వరకు లేదా యేసయ్య రాకడ జరిగేంత వరకు కూడా మనము కూడా ఎక్కడ ప్రయాణం చేయాలన్నమాట? లోకంలోనే ప్రయాణం చేయాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టేసి ఎక్కడ అడవులోకి వెళ్ళిపోయి, అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ భక్తి చేసుకుంటూ ఒక్కనే ఉంటాను అనుకుంటే కుదరదు. కుటుంబంతో కలిసి ఉండాలి, చుట్టుపక్కల వారితో కలిసి ఉండాలి, లోకంతో కలిసి ఉండాలి. అలా లోకంతో కలిసిపోతూనే ఇప్పుడు లోకములో మనం ఎలా ఉండాలి అంటే పాముల వలె ఎలా ఉండాలంటే అండి, వివేకము కలిగిన వారు ఉండాలి, ఆ పావురం వలె నిష్కపటులుగా ఉండాలని పౌలు భక్తి హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి లోకములో నీ ప్రయాణము తప్పదు. లోకంలో నీ విశ్వాసం అనే ప్రయాణాన్ని కానీ, లోకంలో నీ ఆత్మీయ జీవితం అనే ప్రయాణాన్ని కానీ నువ్వు కొనసాగించుకుంటూనే ఈ లోకము యొక్క పోకడలను గమనిస్తూ ఉండాలి, లోకం యొక్క తీరును గమనిస్తూ ఉండాలి, లోకం యొక్క పరిస్థితులు గమనించుకుంటూ వాటిలో నీవు వాక్యాన్ని ఆధారం చేసుకుని వాక్యము మీద ఆధారపడి నీ విశ్వాస జీవితాన్ని కట్టుకోకపోతే కనుక ఈ చివరి దినాలలో సాతానుడు నీ యొక్క హృదయంలో ప్రవేశించి, సాతానుడు నీ ఇంటిలో ప్రవేశించి, సాతానుడు నీ పరిస్థితిలో ప్రవేశించి ఇప్పుడు నిన్నేం చేస్తాడంటే దేవునికి నిన్ను దూరముగా ఈడ్చుకొని పోవడానికి వాడు సిద్ధంగా ఉన్నాడనమాట. ఎందుకంటే వాక్యంలో చెప్పబడిన రీతిగా మనం చదివినట్లుగా వాడికి సమయము బహు కొంచెముగా ఉంది కాబట్టి ఎవరిని మృంగుతునని వాడు వెతుకుచు తిరుగులాడుచున్నారు. దేవుని సంగమా, నీ విశ్వాసాన్ని కాపాడుకోకపోతే, నీ పరిస్థితులు కాపాడుకోకపోతే, నీ భక్తిని కాపాడుకోకపోతే, నీ యొక్క ఆత్మీయతను కాపాడుకోకపోతే ఇదిగో సాతానుడు గుమ్మము యొద్ద పొంచి ఉన్నాడు అనమాట అండి. సాతానుడు నీ ఇంటి యొక్క వాకిలి ఎదుట పొంచి ఉన్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు అవకాశం ఛాన్స్ వస్తుందో వెంటనే లటుక్కున మింగాలని చూస్తున్నాడు. చూడండి, ఒక పిల్లి ఒక తన మేత కోసం, ఆ ఎలుక కోసమో పెట్ట కోసమో మాటేసుకుని ఉంటుంది అనమాట అండి. ఎలా మాటేస్తుంది అది?
చాలా నిశ్శబ్దంగా, ఎలాంటి శబ్దం లేకుండా కూర్చుని ఎటు చూడకుండా చాలా నిరీక్షణతో ఉంటుంది. అది ఎంతసేపు మాటేస్తుందంటే తనకు ఆహారము దొరికేంత వరకు కూడా మాటేసుకునే ఉంటుంది. అలాగైతే సాతానుడు కూడా గర్జించు సింహం వలె వాడు కూడా నీ కొరకు మాటేసుకుంటున్నాడు. చాలా భ్రమపరుస్తూ ఉన్నాడు. నేటి దినాలలో క్రైస్తవులను, నేటి దినాలలో బిడ్డలను, నేటి దినాలలో యవనస్తులను, నేటి దినాలలో విశ్వాసులైన వారిని, నేటి దినాలలో భక్తులైన వారిని సహితము కూడా లోకము వైపు నడిపిస్తూ ఉన్నాడు. భక్తులు కూడా వారికి బబులోను గూర్చినటువంటి లేదా సాతాను గూర్చినటువంటి సరైనటువంటి జ్ఞానము లేక వీరు కూడా ఏమవుతున్నారంటే లోకము వైపే ఆకర్షింపబడుతూ ఉన్నారు. ఇలాంటి